పెరిగిపోయింది, ముందు కట్టలు పెరిగిపోయింది, నీళ్ళ మందులు పెరిగిపోయి. భూమిని నమ్ముకుంటే మాకు ఇదేనండి. చివరి తినే టయానికైనా ఇప్పుడు వానన్నా తగిలిద్ది, లేక రేటన్నా పడిపోద్దండి అండి. ఈ రెండిట్లో మాకు గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్ ఇరవై వేలు రేటు ఉంది, పర్లే రైతుకి బాగా గిట్టుబాటు ధర బాగానే వచ్చింది. ఇప్పుడు రోడ్డును పడినట్టే అసలు గవర్నమెంట్ రాగానే కొద్దిగా ఏదో ఆ లోపల మాకు తెలియదు, మనం ఉండాది చెబుతున్నాం అయిపోయింది సార్. మేము రైతులు ఇంకా తిరగటానికి కూడా ఛాన్స్ లేదు సార్. దానికి రేటు ఎట్టుండిద్దో చెప్పుకోలేము.
ఆ.
మా రైతు పని చాలా కష్టం అయిపోయింది సార్. మేము రైతు
ఆ, ఏమండి మీ పేరు వివరాలు చెప్పండి.
మాది పల్నాడు జిల్లా,
ఆ.
రొంపిచర్ల మండలం, వీరాటం గ్రామం.
ఆ. ఆ.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు వేసి రెండు ఎకరాలు వేసానండి.
ఆ.
రెండు ఎకరాలు వేస్తే గిట్టుబాటు ధర లేదు.
లేదు.
ఎనసిక్కు ఏమన్నా మద్దతు ధర పెరిగిద్దేమని అప్పుడు దాకా చూసినా కూడా అదే రేట్ అయిపోయింది.
ఆ, ఎంత ఉందండి ధర?
ధర మునుపు మునుపు గవర్నమెంట్లోనైతేనేమో ఇరవై ఏళ్ళు ఉందండి. ఈ గవర్నమెంట్ రాగానే కొద్దిగా ఏదో ఆ లోపల మనకు తెలియదు, మనం ఉండాది చెబుతున్నాం. అప్పుడు గవర్నమెంట్ ఇరవై వేలు రేటు ఉంది, పర్లే రైతుకి బాగా గిట్టుబాటు ధర బాగానే వచ్చింది. ఇప్పుడు చూస్తే ఉత్త నీళ్ళే. ఇదిగో సార్ ఇవన్నీ చూడు, ఇంకా మేము ఏడ తట్టుకోవాలండి?
ఉమ్.
చూడు ఏడ తట్టుకోవాలి. దాదాపు ఇప్పుడే ఎకరానికి అరవై యాభై అరవై వేల రూపాయలు పెట్టుబడి అయింది.
ఉమ్.
నేను దాకా మంగ మంగళసూత్రం తాకట్టు పెట్టుకొని గొలుసు గొలుసు తాకట్టు పెట్టుకొని చేసుకొచ్చాము సార్.
ఉమ్.
ఇప్పుడు మాకు ఏదన్నా గవర్నమెంట్ ద్వారా ఏమన్నా ఏమన్నా సహాయం చేస్తే దేవుడి దయ వల్ల చేస్తాం పని, లేకపోతే కన్నా ఇంకా వ్యవసాయం చేయలేము. ఇంకా అన్నిటికీ పెరిగిపోయింది, ముందు కట్టలు పెరిగిపోయింది, నీళ్ళ మందులు పెరిగిపోయి మేము ఏడ తట్టుకోవాలండి? మేము ఏం చేయాలి ఇంకా? భూమిని నమ్ముకుంటే మాకు ఇదేనండి. చివరి తినే టయానికైనా ఇప్పుడు వానన్నా తగిలిద్ది, లేక రేటన్నా పడిపోద్దండి. ఈ రెండిట్లో మాకు గవర్నమెంట్ చంద్రబాబు గారు ఏం చేస్తారో ఆయన నిర్ణయం పరుస్తున్నా మేము ఉండమండి రైతులు మొత్తం. రైతే రాజు అన్నారు కదా,
అవును.
కనీసం నాలుగు మెతులు తినడానికి కూడా రైతుకు లేదండి. రైతుకి యూనిట్ లేదు అసలుకి. కతిమా వాళ్ళకి యూనిట్ ఉంది, పని చేసేవాడికి యూనిట్ ఉంది, బేలుదేరే వాళ్ళకి యూనిట్ ఉంది, అన్ని వానలకి మన మా రైతు చేసిన కర్మ ఏందో కానీ యూనిట్ లేదండి. మేము చేసిన పాపం ఏందో మాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ఈ తుఫాను ప్రభావం పంట మీద ఏ రకంగా ఉండొచ్చు?
మెంతా తుఫాన్ వచ్చింది సార్.
ఉమ్.
ఇదిగో చూడు, ఈ చెట్టు కాడ చూడు ఎట్ట ఒరిగిపోయిందో చూడండి.
ఉమ్.
ఈ సాలు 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 బారు చూడు.
ఉమ్. అదే. అవును.
ఈ రేపు లేపాలన్నా కాడ ఈ మొదట్లో కొరికి ఇరిగిద్దండి.
ఉమ్.
దాని పరిష్కారం ఇప్పుడు ఇప్పుడు దాకా సాకుకున్నాం, పసిపిల్లగాడు సాకుకున్నాం. ఈ తుఫాను వల్ల చాలా నష్టపోయాం సార్. అది
పోయిన సంవత్సరం గిట్టుబాటు ధర లేదు, నష్టాలే.
గిట్టుబాటు ధర లేదు, నష్టాలే. ఇప్పుడు నష్టాలే నేను అనుకుంటున్నాను. తొమ్మిది తొంభై పాళ్ళు మా మేము ఏదో కొద్దిగా వ్యవసాయమైన డెవలప్మెంట్ అవుతాం, అదిగా సార్లో నీళ్ళు రావడానికి కాబట్టి వేసాం. కానీ మిరదోటలో చూడండి ఈ రకంగా చూడు, మేము ఏడదొట్టుకోవాలి సార్. చూడండి ఎక్కడన్నా ఒక చెట్టు లేచి ఉంటే చూడు,
లేదు.
ఈ ప్రాంతం చూడండి.
మా ఆలోచన కూడా ఏంటంటే ఈ విషయం కొంత ప్రభుత్వ దృష్టికి వెళ్ళి కొంతైనా ఈ ఏదన్నా సహాయం ఎకరానికి ఎంతని ప్రభుత్వం అందిస్తే బాగుండని ఆశిద్దాం.
అదే సార్, మాకు గడ కావాలని గడ కోరిక అదే. ఏదైనా గవర్నమెంట్ ద్వారా కొద్దిగా లబ్ధి పొందితే, కొద్దిగా ఊపిరి పోతే చాలు, కొద్దిగా పైకి అందుకుంటాం.
అది
గవర్నమెంట్ కూడా తెలుసు కాకపోతే మా పని ఇంక రోడ్డును పట్టమే సార్. మేమంతా మా రైతులు మొత్తం రోడ్డును పట్టమే, ఇంకా నుంచి రోడ్డును పట్టమే, రోడ్డును పడినట్టే. అసలు పొలం మొత్తం ఉరక దెబ్బ తగిలింది సార్. మా మా ఊరు ఏరాట గ్రామంలో దాదాపు మూడు వందల యాభై ఎకరం వేసాం మా ఊళ్ళో. మూడు వందల యాభై ఎకరంగా ఇదే ఇదే క్వాలిటీ సార్. ఎటు చూసినా ఇంకెట్నే నీళ్ళు, మోకాళ్ళ లోతు నీళ్ళు, చెట్లు అడబడిపోయి ఈ తుఫాను వల్ల చాలా నష్టం, రాష్ట్రం ఈ పొలాలు చాలా నష్టపోయామండి.
చాలా మంది మిరప తోటలో వేయకుండా మొక్కజొన్న ఇది ఇది అని వేశారు.
ఇవన్నీ మొక్కజొన్న వేసినా ఏది వేసినా సార్, ఇప్పుడు ఏది వేసినా ఇప్పుడు అనుకూలంగా రేటు ఉండాలిగా.
అవును,
మొక్కజొన్న వేసినా మొక్కజొన్నగా వాన తగలుదని గ్యారంటీ ఏముంది?
లేదు.
ఆ టయానికి ఎట్టుండిద్దో. నాలుగు పంటలు వేసుకున్న రైతు రైతు నాలుగు పంటలు వేసుకుంటే ఏ పంట వచ్చిందో చెప్పుకోలేం కండి. నువ్వు నువ్వంటే ఏదో ఒకసారి పనికి వెళ్తారు మీరు, మాకేముందని లెగితే ఈ మట్టి పీసుకుని మట్టిలో ఉంటమే కండి.
ఇదేనా ఇంకేమైనా పంట ఈ ఇప్పుడు మిరప తోటైనా ఇంకేమైనా పంట వేసారా?
మాగాడేసానండి, అది మొన్న వేసి ఒక నలభై రోజులు అయింది.
అది ఎట్లా ఉంది?
అది వాగు పంతాన్ని వేసా, అది చిన్నగా తెగుళ్ళు బొగుళ్ళు ఆకస్మికంగా వచ్చినాయి మాగాటికి గడ తెగుళ్ళు.
దానికి ఏమన్నా ధర ఉండే అవకాశం ఉందా?
ఏమోనండి, నేడు పదిహేడు వందలు అన్నారు,
కొత్త
ఇంకా కొత్త రాలేదుగా.
పోయిన సంవత్సరం మొదట్లో.
మొదట్లో పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా అన్నారు, ఇంకంతే. అది జై జైలు వేసాం, ఏడంతా సన్నాలు వేసాం, దానికి రేటు ఎట్టుండిద్దో చెప్పుకోలేము. మా రైతు పని చాలా కష్టం అయిపోయింది సార్. మేము రైతులు ఇంకా తిరగటానికి కూడా ఛాన్స్ లేదు సార్.
చూశారు గండి, మనకు అన్నం పెట్టే రైతానికి ఎన్ని కష్టాలో. అకస్మాత్తమైన తుఫానుల వల్ల ప్రభుత్వం నుంచి గిట్టుబాటు ధరలు లేక రైతు పడుతున్న ప్రయాసకి తగిన ప్రతిఫలం లేక, లాభాలు లేక నష్టాలు పాలై చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈసారైనా ఈ ప్రభుత్వం నుంచి తగిన గిట్టుబాటు ధర అనుగ్రహించునుగా ఆ భగవంతుని కోరుకుందాం. రైతన్నలకు అండగా నిలుద్దాం. జై కిసాన్, జై జవాన్. ఈ మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేకులు షేర్ చేయండి.